అభిమాయకుడైన వ్యక్తి ఈ వ్యక్తి ఒక సాధారణ ఉద్యోగస్తుడు వైన్ షాప్ లో తాను పనిచేసుకుంటూ సూపర్వైజర్ గా తాను పనిచేసుకుంటూ వైన్ షాప్ లో తన జీవితం గడుపుతా ఉన్న ఒక సామాన్యమైన వ్యక్తి ఇటువంటి వ్యక్తిని అతి కిరాతకంగా నడి రోడ్డు మీద అందరూ చూస్తూ ఉండగానే కిరాతకంగా కట్టు తీసుకొని అతి దారుణంగా నరకడము ఆ నరకుతూ ఆ నరుకుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సానుభూతి పనులందరినీ కూడా ఈ మాదిరిగా మేము నరుకుతాము అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఒక మెసేజ్ పంపించడం కోసం అతి కిరాతకంగా నడి రోడ్డు మీద ఒక వ్యక్తిని నడుపుతాం ఎంతటి దారుణంగా ఉంది అంటే పోలీస్ వ్యవస్థ వీళ్ళదే ఇదే ఈనాడు ఇదే ఆంధ్రజ్యోతి ఇదే టీవీ పై వీళ్ళందరూ కూడా పత్రికల ముసుగుతో ముసుకులో వీళ్ళు కూడా ఏ స్థాయికి దిగజారిపోయారో ఒక్కసారి గమనించి మనం అడుగుతా ఉన్నా ఈనాడులో ఈరోజు ఈరోజు నిన్న ఒక స్టోరీ అప్పుడెప్పుడో మోటార్ బైక్ అట కాలిందట ఆ మోటార్ బైక్ అనే వ్యక్తి కాల్చింది ఆ మోటార్ బైక్ అనే వ్యక్తి ఈ ఈ జిల్లాని ఇది మోటార్ బైక్ అది వైఎస్ఆర్సీకి వాళ్ళు కాల్చారట అందుకనే తర్వాత రెండేళ్ళ తర్వాత ఇది జరిగిందట అని చెప్పి ఒక దిక్కు మాలిన అబద్ధం చెప్తా ఉన్నారు నిజంగా వీళ్ళు పత్రికలా వీళ్ళు పేపర్లా టీవీలా నిజంగా వీళ్ళంతా కూడా సిగ్గుతో తలొంచుకోవాలి వీళ్ళు చేస్తా ఉన్నా దుష్ప్రచారాలకు అబద్ధాలకు చూస్తే చూస్తే ఆ మోటార్ బైక్ ఎవరిది అని అంటే ఆ మోటార్ బైక్ జిలాంది కాదు ఆ మోటార్ బైక్ ఆసిఫ్ అనే వైఎస్ఆర్ సిపికి సంబంధించిన వ్యక్తిది ఆ వైఎస్ఆర్ సిపికి సంబంధించిన వ్యక్తి క్రైమ్ నెంబర్ టెన్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ డేట్ ఎట్ సెవెంటీన్ వన్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ ఆసిఫ్ వైఎస్ఆర్ సిపి file the case against TDP ex chairman